Pawan versus Prakash Raj ఇదేం సినిమా కాదు, హీరో వర్సెస్ విలన్ అనుకోవడానికి. Real life, real characters, real fight. అది కూడా మాటల వరకే పరిమితం. అది పర్సనల్లా ప్రొఫెషనల్లా అని మాత్రం మనం అడగొద్దు. అడిగినా వాళ్ళేం చెప్పరు కూడా. పవన్, ప్రకాశ్ రాజ్ ఇద్దరి మధ్య మాటల యుద్ధం ఇవాళే మొదటిసారి కాదు. అలా అని ఇద్దరు కలిస్తే కూర్చుని ముచ్చట్లు చెప్పుకోవడం కూడా మన జనాలకు కొత్తేం కాదు. కానీ ఎప్పటికప్పుడు ఎక్కడో తేడా కొడుతూ ఉంటుంది. బహుశా పొలిటికల్ ఐడియాలజీ మాత్రమే దీనికి కారణం కావచ్చేమో. వ్యక్తిగత అంశాలు కారణం కాకపోవచ్చు కూడా. నిజానికి వ్యక్తిగతంగా వాళ్ళిద్దరూ కలిసినప్పుడల్లా బాగానే మాట్లాడుకుంటూ ఉంటారు. అందుకు ఆ మధ్య వకీల్ సాబ్ మూవీయే సాక్ష్యం. ఆ తర్వాత కూడా అంటే దాదాపు రెండేళ్ల క్రితం విశ్వక్సేన్ మూవీ వేడుకలో ఇద్దరూ కలిశారు, కూర్చున్నారు, మాట్లాడుకున్నారు కూడా. అంతవరకు ఎందుకు, మా ఎన్నికల్లో పోటీ చేస్తానంటే మెగా ఫ్యామిలీ మొత్తం prakash raj వెనకే నిల్చుంది కదా, దాన్ని ఎలా మర్చిపోతాం? అయితే అప్పట్లో పవన్ ప్రకాష్ రాజ్కి ఓటేశారా లేదా అన్నది క్లారిటీ లేని అంశంగానే మిగిలిపోయింది. అయితే ఇద్దరూ ఎప్పటికప్పుడు టామ్ అండ్ జెర్రీలా మారిపోతూ ఉంటారు. తాజాగా తిరుమల లడ్డూ వివాదం సందర్భంలో మరోసారి ఇద్దరి మధ్య రచ్చ రంబోలా నడుస్తోంది. పవన్ చేసిన ట్వీట్కి prakash raj రియాక్ట్ అవడం, ఆ తర్వాత దానికి పవన్ కౌంటర్ వేస్తే అదే స్థాయిలో మళ్ళీ prakash raj కౌంటర్ వేయడం మీడియాకు టన్నుల కొద్దీ ముడిసెకు అందిస్తోంది. prakash raj గంటకో ట్వీట్ కౌంటర్తో టాలీవుడ్లో టెన్షన్ పెంచేస్తున్నారు.